శ్రీ సత్య సాయి జిల్లా ఓడీసీ మండలం కొత్త బైపాస్ రోడ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఓడీసీ ఎస్సీ హాస్టల్ విద్యార్థులు రోడ్డు మీదికి రావడం జరిగింది. స్కూటీలో రోడ్డు క్రాస్ చేయబోతుండగా కారు అతివేగంగా వచ్చి బైకును గుద్దడం జరిగింది. బైక్ మీద ఉన్న ఇద్దరూ విద్యార్థులకు తీవ్రంగా గాయాలయ్యాయి. ఒకరికి సీరియస్గా ఉంది. అంబులెన్స్లో కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఇక్కడ ఉన్న స్థానికులు తెలియజేయడం ఏమనగా, హాస్టల్ వార్డెన్లు చాలా అలసితంగా, నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇష్టానుసారంగా విద్యార్థులను బయటికి అప్పుడప్పుడు వాళ్ల పనులు విద్యార్థుల చేత పనిచేయించుకోవడానికి బయటకు పంపుతున్నారు. ఒకసారి హాస్టల్లోకి వెళితే విద్యార్థులు బయటికి పంపకూడదు అని రూల్స్ ఉన్న కూడా హాస్టల్ యజమాని నిర్లక్ష్యం వహించారు.